కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు చేస్తూ ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి ఎన్నో రోజుల నుంచి, సంవత్సరాల నుంచి అనే చెప్పుకోవచ్చు, మనం ఈ సాధన చేస్తూ జ్ఞానాన్ని పెంచుతున్న మనం ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానం అనే పదాలని ఉపయోగిస్తూ మరి పరలోక ప్రయాణానికి, పరమాత్మ దర్శనానికి ఈ ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానమే మెట్లుగా తెలుసుకోవాలి. మరి ఇవి రెండు తెలియకపోతే ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము మనం భూమి మీద ఉండగా నేర్చుకోకపోతే పరలోక జీవితం అది గొప్పగా ఉండదు. భూమి మీద ఎప్పుడూ కూడా మానవ జన్మ తీసుకున్నాము అంటే మరుజన్మ లేకుండా చేసుకోవడానికే అని మామూలు ప్రజలు తెలుసుకోకపోయినా సాధన చేసే ప్రతి సాధకుడు మరి తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, ఈ ప్రతి జన్మ కూడా మనము ఎంజాయ్ చేయడానికే పుట్టాం, అనుభవించడానికే పుట్టాం అని అజ్ఞానులు అనుకుంటారు. కానీ జ్ఞాన మార్గంలో ఉన్నవాళ్ళు మానవ జన్మ తీసుకున్న ప్రతి వాడికి కూడా భగవంతుడిని తెలుసుకునే అర్హత ఉంది. ఆ ఒక్క జన్మకే ఆ అర్హత ఉంది. మరి అది తెలుసుకున్నాక దానికోసమే ప్రయత్నించాలి. మరి ఈ శరీరం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాడిని తెలుసుకుంటే మరి ఇక జన్మలేని స్థితికి వెళ్తాము అని అర్థం చేసుకుంటే ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం ఇంచుమించుగా ఆత్మ అంటే ఏంటో అందరికీ అర్థమైంది. మరి బ్రహ్మజ్ఞానం నేర్చుకోవాలి అంటే, ఈ బ్రహ్మాండాన్ని తెలుసుకోవాలి అంటే, ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలంటే మరి ఎలాంటి లక్షణాలు ఉంటే మనకి ఆ విద్య తెలుస్తుంది అంటే, ప్రాపంచిక విద్యని అపరావిద్య అంటాం. మరి ఈ ఆధ్యాత్మిక విద్యని పరావిద్య అంటాం. అపరావిద్య నేర్చుకుంటేనే ఈ ప్రపంచంలో గొప్ప అని చాలామంది అనుకుంటారు. అది ఇప్పుడు ఈ భూమి మీద అందరూ దానికే విలువిస్తున్నారు. కానీ భగవంతుడి దృష్టిలో పరావిద్య నేర్చుకోవడానికి అపరావిద్య సహకారే కానీ అపరావిద్య పరావిద్య కంటే గొప్పది కాదు.
మరి అది అందరూ నేర్చుకోలేరు అని తెలుసుకోవాలి. ఎంతో కష్టపడితే కానీ ఆత్మవిద్య, బ్రహ్మ విద్య నేర్చుకోలేరు. మరి బ్రహ్మ విద్య తెలిసి కూడా పొందలేకపోవడానికి కారణం ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే మనకి మనస్సు అనేది మానవుడికి ఇవ్వబడి అది ప్రపంచం వైపు తిరిగినప్పుడు అపరావిద్య నేర్చుకుంటుంది. భగవంతుడి గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మొట్టమొదటిగా గురువు చెప్తాడు, ఈ భగవంతుడి గురించి సృష్టిని, ఈ సృష్టిలో జీవుల్ని, ఈ సకల చరాచర సృష్టిని, ఈ భూమండలం ఒక్కటే కాదు, ఇలాంటి కోటాను కోట్ల లోకాల్ని సృష్టించిన పరమాత్మ గురించి తెలుసుకోవాలి అంటే బాహ్యంలో కూర్చుంటే కాదు, అంతరంలో వెతకాలి. ఎందుకు మనం అంతరంలోకి వెళ్ళాలి అంటే మరి ఎన్నో శక్తులు సిద్ధులు మనలోనే దాగి ఉన్నాయి. దానికి వెలికి తీసే మార్గమే ధ్యానము. ధ్యానం వల్ల మాత్రమే నీలో అంతర్గత శక్తి బయటికి వస్తుంది అని గురువులు మనకి బోధించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఆ రెండు విద్యలు నేర్చుకోవడానికి మామూలు ఆహారం ద్వారా వచ్చే శక్తి మనకి సరిపోదు. ఆహారం ద్వారా వచ్చే శక్తి అన్నమయ కోసం, మనోమయ కోసం కొంచెం పనిచేస్తుంది. కానీ ఇంకా చాలా శక్తులలో నుంచి రావాలి. ఆ శక్తికి ధ్యానం ఒక్కటే, విశ్వశక్తి ఒకటే ఆహారము మిగతా శరీరాలకి అని చెప్పడం జరిగింది. మరి అయితే ఈ తెలుసుకోకపోవడానికి కా కారణం ఏంటి అంటే మొట్టమొదట మనసే కారణమట. ఎందుకంటే ప్రపంచం వైపు తిరిగి ఉన్న మనస్సు పరమాత్మ గురించి తెలుసుకోవడానికి మొట్టమొదటిగా ఇష్టపడదు. ప్రపంచ వ్యవహారాల్లో చూడండి, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, పదవుల్లో కానీ బాగా మురిగిన వాళ్ళకి ధ్యానమన్నా, ఆత్మవిద్య, బ్రహ్మ విద్య అన్న అంత ఖాళీ లేదు అని ఇంట్రెస్ట్ చూపించరు. ఇది ఏంటి అంటే మానసికమైన జడత్వము అన్నారు. అంటే మనస్సు దాని మీద పెట్టడానికి కూడా ఇష్టపడని వారు. ఈ భగవంతుడు కోరికలు తీర్చేవాడని మాత్రమే తెలుసు, అంతవరకే వాళ్ళు ఆలోచిస్తారు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఇవన్నీ గొప్ప అనుకుంటూ దానికోసమే పాటు పడుతూ అదే జీవితం అనుకుంటూ బతికేవాళ్ళు. అందుకే వశిష్ఠులు వారు చెప్తూ ఉంటారు ఏమనంటే, రూపమతము, విద్యామతము, మరి ధనమదము ఉన్నవాడు ఆత్మవిద్య నేర్చుకోవడానికి మరి ఇష్టపడడు, వాటిని చూసుకునే మురిసిపోతారు. మరి ఎందుకు అంటే ఇక్కడ గమనించాలి, మనం ఎన్నో విషయాల్లో తెలుసుకున్నాం, ఆహారం వల్లే మనసు ఏర్పడుతుంది కాబట్టి సరి అయిన ఆహారం తీసుకోవాలి అని. అంటే ఇక్కడ సాత్వికమైన ఆహారం తీసుకోక రజోగుణం తమో గుణం పెరిగిన పొందిన ఆహారాన్ని తీసుకోవడం వల్ల మనసు జడత్వంలో ఉంటుంది. దానివల్ల ఈ ఆత్మవిద్య బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి ఇష్టపడరు. అందుకే స్వతహాగా మాకు ఆత్మవిద్య కావాలి, బ్రహ్మ విద్య కావాలి అని ఎవరు మన దగ్గరికి వచ్చి అడగరు. అందుకే పత్రిసార్ లాంటి వాళ్ళు భూమి మీదకి వచ్చాక గమనించండి, వాళ్ళు మొట్టమొదట ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం చెప్తాము అంటే ఎవరు వినరు. కాబట్టే ఇప్పుడు ఉన్న ప్రజల యొక్క ముఖ్య సమస్య ఆరోగ్యం, రెండు మానసిక ప్రశాంతత లేకపోవడం. ఈ రెండే కారణాలుగా ధ్యానంలోకి పిలిచారు అందరినీ. అందుకే పత్రిసార్ ఏమన్నారు, ధ్యానం వల్ల లాభాల్లో ఆరోగ్యం, ప్రశాంతత, ఈ రెండిటి కోసమే చాలా మంది వచ్చి ఏ కొద్ది మందో ఆరోగ్యం కోసం మానసిక ప్రశాంతత కోసం కాదు, మరి పరమాత్మని తెలుసుకోవడానికే ఈ ధ్యానం. కానీ మామూలు జనాలకి ఇందులోకి వచ్చినా సరే మరి ఇంకా ఆరోగ్యం అని సంకల్పాలని అంటున్నారంటే మనసు జడత్వంలో ఉంది. ఎందుకు జడత్వం అంటే వాళ్ళు తినే ఆహారం కానీ గత జన్మ సంస్కారాలు కానీ వాళ్ళని ఇంకా ఆ వైపుకే తీసుకువెళ్తున్నాయి. తీసుకువెళ్ళి ఏం చేస్తుంది, లోతుల్లోకి వెళ్ళి లోతుల్లోకి వెళ్ళి సాధన దేనికి అని అధ్యయనం చెయ్యలేకపోతున్నారు. చెయ్యలేక మరి ఉపనిషత్తులు చెప్పే పరమాత్మను చేరుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం ధ్యానం అని మరి ఆ విషయం ఉపనిషత్తులు చదివిన వాళ్ళకే అర్థమవుతుంది. మరి ఎన్నో సందర్భాల్లో శంకరాచార్యులు చెప్పడం జరిగింది, మానవుడు దుఃఖంలో దుఃఖంలో ఉండడానికి కారణం ప్రాపంచిక కోరికలే, తన్ను తాను తెలుసుకోకపోవడమే. తాను తరిగిపోతున్నాడు కానీ పెరగట్లేదు. తరిగిపోవడం అంటే ఆయుష్ అయిపోతోంది కానీ ఆత్మశక్తిని పెంచుకుంటూ మరి సాధన వైపు వచ్చి కూడా జ్ఞానాన్ని పొందలేకపోతున్నారు అని ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో శంకరాచార్యులు చెప్పడం జరిగింది. మనసుకున్న జడత్వం వల్లే బ్రహ్మ విద్యని పొందలేరు అని చెప్పడం జరిగింది. మరి ఇక రెండో పాయింట్ వచ్చి సంశయ చిత్తుడు.
అంటే ఆ మనసుకున్న సంశయం వల్ల ఆ మనం చూడని భగవంతుడు, కనబడని భగవంతుడు ఉన్నాడో లేడో తెలియని వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి? ఈ భూమి మీద ఉన్నప్పుడు ఇది నేర్చుకుంటేనే కదా దచ్చాగా బతుకుతాం. అంటే వాళ్ళు కనిపించింది సత్యమని నమ్ముతున్నారు, కనిపించింది లేదని నమ్ముతున్నారు. అంటే ఏమైంది? కనిపించేదానికి కనిపించని భగవంతుడే ఆధారం అనే సద్గురువుల బోధలు వినలే వినక ఇప్పుడు ఈ రోజు సృష్టిలో జీవులందరూ హాయిగా బతుకుతున్నారంటే ఆ జీవులలో పరమాత్మ ఆత్మగా అంతర్యామిగా ఉంటేనే బతుకుతాడు అనే చిన్న పరమసత్యం తెలుసుకోలేక వాళ్ళు చదివిన విద్యలో ఇవి తెలియక నాకు కనిపించినవి లేదు. కొంతమంది భగవంతుడు నాడు అంటేనే నమ్మలేని హీన స్థితి కూడా ఉన్నారు. మరి ఎలా వచ్చావు నువ్వు భూమి మీదకి? అమ్మ కడుపులోకి ఎలా పుట్టావు? ఇవన్నీ చూస్తే ఏదో సైన్స్ పరంగా నిరూపిస్తే నమ్ముతాను అంటున్నారు. మరి ఈ విధంగా లే కనబడని భగవంతుడు లేడనే సంశయం కొందరు, మరి నాకు చూపించు అని అడిగిన వాళ్ళు కొందరు, ఈ విధంగా సంశయంతో ఉంటూ మరి ఇలాంటి సంశయ చిత్తుడికి ఎన్నో జన్మలు పడుతుంది బ్రహ్మజ్ఞానం నేర్చుకోవడానికి. ఎప్పుడైతే సద్గురువులు వచ్చారో నీకు నమ్మకం కలగాలి, ఓ నిజమే, ఈ కనిపించని సృష్టికి కనిపించిన పరమాత్మ శక్తి ఆధారం. చిన్న ఉదాహరణ చెప్తాను. గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. మరి వాటిని అలా బ్యాలెన్స్గా ఉంచుతూ అవి పడిపోకుండా ఒకరినొకటి ఢీ కొట్టకుండా కాపాడుతున్నది ఏ శక్తి? ఇంత లోతుల్లోకి గురువు చెప్పేస్తాడు, కానీ అది లోతుల్లోకి అధ్యయనం చెయ్యకపోతే మరి మనకి ఏ జ్ఞానము కూడా పరాజ్ఞానము ఒక్క లవలేశమంత కూడా మనం అర్థం కాదు. మరి గురువులు చెప్పారు అంటే సంశయం లేకుండా ఈ కనిపించే సృష్టికి కనిపించిన పరమాత్మే ఆధారం అని ఒక్క ముక్కలో నువ్వు అర్థం చేసుకుంటే బ్రహ్మజ్ఞానం పొందడానికి అర్హత సంపాదించినట్లే. అందుకే ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటున్నప్పుడు మన చిత్తంలో వేసమెత్తు సంశయం కూడా ఉండకుండా మరి దాన్ని ఇంకా విచారణ చేసి లోతుల్లోకి వెళ్ళి భగవంతుడు ఉన్నాడు అనే స్థిర చిత్తంతో ఉండవలసిందే.
ఇక తర్వాత పాయింట్ ఏంటంటే అసంతృప్తి. అంటే ప్రాపంచిక జీవితంలో తృప్తిగా జీవించకపోవడం. ప్రతి వాళ్ళు ఇప్పుడు భూమి మీద చూస్తూ ఉంటే అసంతృప్తితోటే జీవిస్తున్నారు. ఎన్ని ఉన్నా ఎన్ని ఉన్నా ఇంకా సరిపోదు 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 అనుకుంటూ ఆయుష్ తరిగిపోతున్నా, మరి ఇంద్రియాలు పని చెయ్యకపోయినా ఇంకా ఏదో సంపాదించేయాలని. ఇప్పుడు గమనించండి, రిటైర్మెంట్ తీసుకుంటారు, ఇంకా బాగానే ఉన్నానుగా, యాక్టివ్గానే ఉన్నానుగా అని ఏం చేస్తారు? రిటైర్మెంట్ అయిపోయాక మళ్ళీ ఇంకో జాబ్ కోసం ట్రై చేస్తారే కానీ భగవంతుడి కోసం తెలుసుకోవాలని ఈ మార్గంలో ఎవ్వరూ కూడా రావట్లేదు. అంటే ఏమైంది? వాడికి తృప్తి లేక అసంతృప్తికరమైన జీవితం. ఉద్యోగం చేసినా కూడా మరి డబ్బు వస్తున్నా కూడా అయిపోయింది, ఇంకా నేను రిటైర్ అవ్వాలి. ఇప్పుడు అరవై సంవత్సరాలు ఉద్యోగం తర్వాత రిటైర్మెంట్ ఇస్తారు. కనీసం అప్పుడైనా భగవద్గీ భగవంతుడి చింతలో ఉందాము, జ్ఞానం పెంచుకుందాము, సాధన చేద్దాము అని ఉండదు. పోనీ ఇంత సంపాదిస్తూ ఇంకా పార్ట్ టైం జాబ్ చేస్తూ మరి అప్పుడైనా తృప్తిగా ఉంటాడా అంటే మంచం మీద పడ్డాక అప్పుడు అనుకుంటాడు, అయ్యో నాకు ఇంద్రియాలు పనిచేసినప్పుడు నేను భగవంతుడి గురించి ఆలోచించలేదే, ఇప్పుడు అనుకునే ఏం ప్రయోజనం అని అప్పుడు పశ్చాత్తాప పడినా లాభం లేదు. నీ ఊపిరి ఆడుతుందంటే, నువ్వు ఊపిరి తీసుకోగలుగుతున్నావంటే దానికి కారణం భగవంతుడే అని ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకుంటే, నువ్వు రోజుకి ప్రతి శ్వాసకి ఒకసారి భగవంతుడికి thanks చెప్ప చెప్తావు. కానీ ఇవేమీ తెలియని విద్యా విధానం మనలోకి వచ్చేసింది. ఎప్పుడైతే గురుకుల విద్యలు పోయాయో, ఎప్పుడైతే బ్రహ్మజ్ఞానమే మానవుడి యొక్క అంతిమ లక్ష్యము అనే ఆలోచన మానవుల్లో కరువైందో, ఈ బ్రహ్మ విద్యని పొందలేకపోతున్నారు. మీరు గమనిస్తే ఏదైనా విద్య నేర్చుకుంటున్నప్పుడు ఆ అదేమన్నా పెద్ద బ్రహ్మ విద్య ఏంటి తెలియకపోవడానికి అంటారు. అంటే సామెతలో బాగానే చెప్తున్నారు, కానీ బ్రహ్మ విద్య పొందడం ఎంత కష్టమో అది మానవ జీవితానికి అర్హత అని ఎవరు గ్రహించలేకపోతున్నారు. మరి ఈ విధంగా చూస్తే మనసు ఎప్పుడూ అలజడిలో ఉండడం వల్ల కూడా జ్ఞానం పొందడానికి ఇష్టపడరు. నాకున్న సమస్యలే నేను తీర్చుకోలేకపోతున్నాను, ఇంకా ధ్యానానికి ఎప్పుడు ఖాళీ అని అడుగుతారు చాలా మంది. కళ్ళు మూసుకుంటే అవే ఆలోచనలు వస్తున్నాయి అని చెప్తారు. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే ఒక మాల వేసుకుంటే కష్టపడైనా నలభై రోజులు వాళ్ళ పనులు పక్కన పెట్టి మరి ఆ ఆ దీక్ష పూర్తి చేస్తారు. అట్లాగే నీ దుఃఖాన్ని పోగొట్టే మార్గం సాధన అని గురువులు చెప్తున్నా, మహాత్ములు చెప్తున్నా, ఒక్క నలభై రోజులు దీక్షగా సాధన చేస్తే దానిది టేస్ట్ ఏంటో తెలుస్తుంది. కానీ మనకున్న మానసిక పరమైన అలజడుల వల్ల కూడా బ్రహ్మజ్ఞానం పొందడానికి ఇష్టపడరు. ఇంకా కొంతమంది ఉంటారు, ఏంటంటే ధ్యానంలోకి వచ్చాక ఏవైనా కష్టాలు కానీ లేదా మన పనుల్లో ఆటంకాలు కానీ కలిస్తే మాకు ధ్యానం అచ్చి రాలేదు, అందుకని ధ్యానం వదిలేద్దాం అంటే ఈ ప్రపంచంలో ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ జ్ఞానం కనుమరుగైపోయింది. అందుకని అది కూడా భగవంతుడు సంబంధించిందే. అంటే చూడండి, పూజ, వ్రతాలు, తీర్థయాత్రలు వీటికి పరిగెడుతున్నాం, ఇది భగవంతుడు సంబంధించింది, పుణ్యం వస్తుందని. కానీ జ్ఞానం పొందితే మోక్షం వస్తుందనే ఒక పరమసత్యాన్ని తెలుస్తున్నా దాని వెనకాతల పడట్లేదు. కానీ బాగా తెలిసిన వాడు ఒక్క నిమిషం వృధా చెయ్యడు. యోగంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా ఇది నా కర్మ ఫలమే. గురువులు చెప్తారు కర్మ ఉంటే కష్టం వస్తుంది అని, కానీ పూర్తిగా వినరు కదా. గురువు చెప్పిన విషయాల్ని అధ్యయనం చేసుకోరు కదా, విచారణ చెయ్యరు కదా. మరి గురువు చెప్పిన విషయాన్ని, అందుకే పత్రిగారు స్వాధ్యాయం స్వాధ్యాయం అనేవారు. ఎందుకంటే నేను చెప్తాను, మీరు రాసుకుంటారు, పుస్తకాలు ఉన్నాయి, కానీ అవి పక్కన పెట్టేసి మీ ఊహకు తగ్గట్టు ఊహించుకుంటే లాభం లేదు. అది చెప్పింది పదే పదే అధ్యయనం చేసుకోగలిగితే మీరు ఆ విషయాలన్నీ మళ్ళా మళ్ళా మననం చేసుకుంటే, విచారణ చేసుకుంటే మరి ఏంటి లోపము అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం సాధనా మార్గంలోకి వచ్చాం, కొంచెం విచారణ చేస్తే కష్టం ఎందుకు వచ్చిందంటే, మరి సార్ చెప్పారు చిన్న చిన్న పాపాలు చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు పెద్ద పెద్ద రోగాలు, పాపమే లేకపోతే రోగమే లేదు. అంటే కర్మ ఉంది కాబట్టి రోగం వచ్చింది. ఇప్పుడు నేను ధ్యానంలోకి వచ్చిన ఏడాదికి యాక్సిడెంటే కాలిపోయినా కర్మ ఉంది కాబట్టే మరి ఇది జరిగింది అని తెలుసుకున్నాను కాబట్టి ధ్యానం వదలలేదు. మరి తెలుసుకుంటే సత్యం తెలుసుకోవాలి. సత్యం అన్నదంటే ఒకసారి విని వదిలేయడం కాదు. సత్యంలో జీవించడం అంటే ప్రతి క్షణము నువ్వు జ్ఞానాన్ని, నీ జీవితంలో ఏ సంఘటన జరుగుతున్నా నీకు అక్కడ జ్ఞానము ఉండాలి. అదే సత్యంలో జీవించడం. నా కర్మ వల్లే వస్తున్నాయని నువ్వు ఎరుకలో ఉంటే, అంటే భగవంతుడి గురించి నీకు అర్థమైనప్పుడు నా జీవితంలో కష్టాలు భగవంతుడు ఇవ్వలేదు, నా కర్మల ఫలితమే కష్టము అని నువ్వు సాధనా మార్గంలో ఉన్నప్పుడు ఏ కష్టం వచ్చినా వెనక్కి అడుగు వేయకుండా బ్రహ్మజ్ఞానం పొందే వరకు ఆ సాధనను పూర్తి చేస్తూ ఉంటావు. అది పొందడానికి కృషి చేస్తావు. ఇక తర్వాత పాయింట్, విద్యాకాంక్ష లేకపోవడం. అంటే ప్రాపంచిక విద్యలు చదవలేదు కదా, మరి ఆధ్యాత్మిక విద్య ఎట్లా వస్తుంది అనుకోవద్దు. రత్నాకరుడు వాల్మీకి కాగలిగాడు. అన్ని శక్తులు నీలోనే ఉన్నాయి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఈ మూడు శక్తులు నీలోనే ఉన్నాయి. ధ్యానం ద్వారా శక్తిని పెంచుకుంటే ఈ మూడు వస్తాయి. నీకు నేర్చుకోవాలి అని ఇచ్చ ఉంటే, సాధన చెయ్యాలి అని ఇచ్చ ఉంటే, జ్ఞానం పొందాలి అని ఇచ్చ ఉంటే, మరి గట్టిగా ధ్యానం చేయి, వస్తుంది. ఏ చదువు రాని రమణ భగవాన్కి సాధన వల్ల ఇంగ్లీష్ మాట్లాడడం కూడా వచ్చింది. ఏది అవసరమో అది విశ్వం, ఆ సృష్టి, ఆ ప్రకృతి నీలో నుంచి వెలికి తీస్తుంది. అందుకే ప్రాపంచిక విద్య రాలేదు, నాకు చదువు ఇష్టం ఉండదు, చదవను అని అనక్కర్లేదు. చదువు రానివాడు ధ్యానం చెయ్యడానికి అర్హత లేదు అని అనుకోవద్దు. ఎందుకంటే ప్రాపంచిక పదవులకు కానీ, డిగ్రీలకు కానీ, ఉద్యోగాలకు కానీ ప్రాపంచిక చదువులు కావాలి. కానీ ఆత్మవిద్య, బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి ఏ డిగ్రీలు అవసరం లేదు, ఏ సంపదలు అవసరం లేదు. నీ మానవ దేహం ఉంటే చాలు, నువ్వు సాధన చేస్తే చాలు. సాధన చేసి అర్హతను సంపాదించుకుంటే నీకు దాని మీద, దేని మీద, ఆత్మ మీద, జ్ఞానం పొందడం మీద ఇష్టం కనుక ఉండి ఉంటే తప్పకుండా నీకు బ్రహ్మ విద్య అప్పుతుంది. మన ముందు ఎంతో మంది ఋషులు ఈ బ్రహ్మ విద్యను పొందిన వారు, వాళ్ళ జీవితాలు పరిశీలిస్తే వాళ్ళకంటే ఇంకా మనం చాలా మంచి జన్మలు తీసుకున్నాం. తీసుకుని కూడా నాకు రాదు, నాకు తెలియదు, నేను చెయ్యను అనే పదాలు వాడుతున్నాము అంటే భగవంతుడి దృష్టిలో మనం దొంగలమటండి. నీకు జీవితం ఇవ్వబడింది శరీరం, మరి మానవ శరీరం తీసుకున్నప్పుడు అక్కడ ఒప్పుకుని వస్తామటండి. ఏమని? ఈ మానవ దేహం తీసుకున్నాను అంటే సాధనకి అనుకూలమైన జన్మ, ఈ జన్మ తీసుకుని నేను సాధన చేస్తాను అని ఒప్పుకుని వచ్చిన మనము మర్చిపోతాం. ప్రాపంచిక భోగాల్లో పడి మాయకి వశమై ఇది నాకు దక్కలేదే అని బాధ దుఃఖంలో కూరుకుపోతున్నాం. కానీ ఇంకా మనని వదలకుండా భగవంతుడు మన జీవితంలోకి ఒక సద్గురువుని పంపుతాడు. సద్గురువుని పంపి మరొక్కసారి జ్ఞాపకం చేస్తాడు. అంటే మరిచిపోయిన మనకి ఆయన వదలలేదండి. భగవంతుడికి ఎంత కరుణో మన మీద. అయ్యో, ఇక్కడ ఒప్పుకుని మానవ జన్మ తీసుకుని వచ్చారే, మరి ప్రాపంచిక భోగాల్లో పడి బంధాల్లో పడి మాయకి వశమై మరిచిపోయాము అని మళ్ళా మనకి గురువులను పంపుతాడు. పంపినప్పుడు అప్పుడు కూడా మనం అందుకోకపోతే మరి మనకంటా దౌర్భాగ్యులు భూమి మీద ఉండరు. అందుకే మనకి విద్య ఉన్నా లేకపోయినా, ధనమున్నా లేకపోయినా, పదవులు ఉన్నా లేకపోయినా ఆత్మవిద్య బ్రహ్మ విద్య పొందడానికి మనకి అర్హత ఉంది. ఇది దేహ సంబంధమైన, ప్రపంచ సంబంధమైన వాటితో పనే లేదు. అందుకే ఈ భూమి మీద మనకి విద్యాకాంక్ష లేకపోయినా భగవంతుడి మీద ప్రేమ ఉండాలి, భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఈ మూడు భగవంతుణ్ణి చేరుకోవడానికి అర్హత. ఎందుకు భక్తి ఉండాలి అంటే ఈ శరీరాన్ని, ఈ సృష్టిని కాపాడుతున్నాడు కాబట్టి. ఈ శరీరం ఇచ్చి వదిలేలేదు. ఈ శరీరం హాయిగా జీవించడానికి భగవంతుడు ఎన్నో వనరుల్ని మనకి ఇచ్చాడు. మరి అలాంటి భగవంతుడి మీద భక్తి ఉండాలి. Sadhguru వచ్చినప్పుడు భగవంతుడు మనకి ఎన్ని ఉపకారాలు చేశాడు చెప్పినప్పుడు ఆయన్ని చేరుకునే మార్గం ఇది అన్నప్పుడు మనకి శ్రద్ధతో సాధన చెయ్యగలిగితే, భగవంతుడి మీద భక్తి శ్రద్ధ రెండూ ఉన్నప్పుడు మనకి ప్రపంచంలో ఏమి ఉన్నా లేకపోయినా సాధన చెయ్యడానికి అందరికీ అర్హత ఉంది అని గురువు మనకి చెప్పాడు. కాబట్టి ప్రపంచకంతో సంబంధమే లేదు, మానవ శరీరం ఒక్కటే అర్హత అని మనం నేర్చుకున్నాం. కాబట్టి ఇప్పుడు మొదలు పెడితే ఎప్పటికైనా మన గమ్యాన్ని చేరుకోవచ్చంటే బ్రహ్మ విద్యను పొందవచ్చు. కానీ మనము దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు, భగవంతుడి మీద భక్తి పూర్తిగా లేదు. ఇంకా ఇదన్నీ తెలుసుకున్నా సరే ఈ ధ్యానం వల్ల నాకేం వస్తాయని అడుగుతున్నాం. వచ్చినవన్నీ వదిలిపోయేవే. కూడా పట్టుకెళ్ళేది ఏదైతే ఉందో అది కోరుకో. ఏంటి పట్టుకెళ్తామంటే సాధన జ్ఞానం. మనం ఈ ఆత్మ కూడా పట్టుకెళ్ళేది అది రెండే. ఎన్ని సంపదలున్నా, ఎన్ని భోగాలు ఉన్నా, సంపదలు, సంతానం, బంధాలు, భోగాలు అన్నీ భూమి మీద వదిలేవే. అయితే వద్దా అండి అంటే వద్దా కాదు, నువ్వు అక్కడ పుట్టేవు అంటే నీ కోట ఇచ్చే పంపాడు ఆయన. బాగా శ్రీమంతుల ఇళ్లలో పుట్టాడు అంటే వాడి పుణ్యంతో ఆ కోట వచ్చింది. మనం మీడియంగా పుట్టేము అంటే మన పుణ్యంతో ఈ కోట వచ్చింది. ఇది మనం చచ్చే వరకు బాగానే ఉండొచ్చు. నువ్వేమైనా ఏదో పనులు చేసి నాశనం చేసుకుంటే చెప్పలేము. ఇవన్నీ తెలుసుకున్నాక వర్తమాన జీవితంలో తృప్తిగా బతుకుతూ భవిష్యత్తులో ఎలా ఎదగాలో నేర్చుకుంటూ మరి ఆత్మ కూడా పట్టుకెళ్ళే వాటి గురించి ప్రయత్నిస్తూ సాధన చేసుకుంటూ దాని మీద శ్రద్ధ భక్తి చూపించినప్పుడు ఈ జన్మలోనే బ్రహ్మజ్ఞానం పొందే అర్హత మనకి తప్పకుండా వస్తుంది. ప్రయత్నించట్లేదు అంటే మన సోమరితనమే, మన బద్ధకమే. ఇలాంటి వాళ్ళు భగవంతుడి దృష్టిలో పాపులు, దొంగలు అన్నాడు ఆయన. ఎందుకన్నారు అంటే ఒప్పుకొని వచ్చింది మర్చిపోయితే గురువు వచ్చి గుర్తు చేసిన దానికోసం ప్రయత్నించకపోతే మరి మాట ఇచ్చి తప్పినందుకు పాపం. మరి కాలాన్ని ఇచ్చాడు నీకు ఆయుష్ రూపంలో, మరి ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకునే సాధన చేయకపోతే నువ్వు కాలాన్ని దొంగతనం చేసి దుర్వినియోగం చేసుకున్నట్టే. అందుకే సాధన తెలుసున్నా Sadhguru వచ్చాక మరి దానికోసం ప్రయత్నించకుండా ఇంకా వదిలి వెళ్ళే వాడి గురించి ప్రయత్నిస్తే మరి ఏమనాలి మనని? మరి ఎక్కడ అర్హత ఉంటుంది అంటే నువ్వు సాధన చేసి ధ్యానం మీద తీవ్రాతి తీవ్రమైన కాంక్ష పెంచుకుంటే బ్రహ్మ విద్య పొందడానికి అర్హత ఉంటుంది. ఇది ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సిందే. అన్నీ తెలిసినట్టే ఉంటాయి, ఆచరణలో పెట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే మనం తినే ఆహార లోపం లేదా మన గత జన్మల యొక్క సంస్కార లోపం, ఈ రెండు కారణాలేమో అని విచారణ చేసుకుంటూ మన వ్యవహారంలో ఆహారంలో మార్పులు చేసుకుంటూ భక్తి శ్రద్ధ భగవంతుడి మీద చూపించినప్పుడు ప్రపంచంలో అన్నిటికంటే గొప్పవాడైన భగవంతుడి మీద మనకు భక్తి శ్రద్ధ ఉన్నప్పుడు తప్పనిసరిగా బ్రహ్మజ్ఞానం పొందడానికి మనం అర్హతని సంపాదించుకోగలం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.